మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయివిడిచితివని అర్థం. ఇక్కడ మనకి యేసయ్య ఏలీ ఏలీ లామా సబక్తాని పిలుస్తున్నారు కదా, ఇది ఏ భాష అంటే హెబ్రూ భాష కాదు, గ్రీకు భాష కాదు, ఇది ఎరామిక్ భాషలో చెప్పబడింది అనమాట. అయితే అక్కడ నిల్చున్న వాళ్ళు వాళ్ళకి అర్థం కావట్లేదు, హెబ్రూ కాదు గ్రీకు కాదు, ఈయన ఏలీని పిలుస్తున్నాడేమో అని చెప్పి అక్కడ వాళ్ళు అనుకోవడం జరిగింది అన్నమాట. కింద ఇచ్చారు అక్కడ. అక్కడ వెంటనే వారిలో ఒకడు ఆ నలభై తొమ్మిదిలో తక్కిన వారు ఊరకుండుడి, ఏలియా అతన్ని రక్షింపవచ్చునేమో చూద్దామని. అంటే ఏలియాని పిలుస్తున్నారని వాళ్ళు అనుకుంటున్నారు. నిజంగా ఈ కేక ఎలా వేయబడిందంటే బాధతోటి బిగ్గరగా వేశారని చెప్పి ఇక్కడ రాయబడింది. బిగ్గరగా అంటే ఎంతో బాధ కలిగితే గాని అంత గట్టి శబ్దం రాదు. అప్పటికే ఆయనలో అసలు బలం లేదు. ఎందుకంటే ఆయనని ముందు రోజు నుంచే ఆయనని హింసించడం మొదలు పెట్టారు. ముందు రోజు నుంచే ఆయన అనేక విధాలుగా కొట్టడం జరిగింది. చివరికి ఆయన మోయలేనటువంటి ఆ భారమైన సిలువను ఆయన మీద మోపి అక్కడికి నడు నడుపుకుంటూ తీసుకొచ్చారు. ఇక ఆయనకి బలమంతా అక్కడ పోయింది. ఎలా చెప్తున్నానంటే అప్పటి వరకు ఆయనలో మొత్తం కూడా రక్తం అంతా ఆయన కొరడాలతో కొట్టడం ద్వారా కావచ్చు, ఆయన సిలువ అది ఏమంటారు ముళ్ళ కిరీటం పెట్టడం, ఈ విధంగా ఆయనకి ఉన్నటువంటి ఓపికంతా పోయింది. ఆ చివరికి ఉన్న ఓపిక గట్టిగా ఎలా అంటే నా దేవా నా దేవుని బిగ్గరగా. మనం ఎప్పుడు అంత గట్టిగా అరుస్తాము? ఎంతో భయంకరమైన బాధ కలిగితే మాత్రమే మనుషులమైన మనము దాన్ని గట్టిగా అరుస్తాము. ఎందుకు ఈయన ఆ విధంగా అలా పలుకుతున్నాడు అంటే నిజానికి ఆయన కూడా మనలాంటి మనిషే, మనలాగానే శరీర బాధ ఉంటుంది ఆయనకి, మనోబాధ ఉంటుంది. కాబట్టి ఆ బాధను ఆయన తట్టుకోలేకపోతున్నాడు. మనము ముందు చూసుకుంటే ఆయన సిలువకి అప్పగించబడక ముందు ప్రార్థన చేస్తాడు. దేవా నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించమని ప్రార్థన చేస్తాడు. అయితే ఇంకా ఆయన ఎలా ప్రార్థన చేస్తాడంటే ఆయన చెమట బిందువులు కూడా రక్తముగా, అది ఎలా ఎప్పుడు వస్తుంది ఆ చెమట రూపంలో వచ్చేటటువంటి రక్తం అనేది ఎంతో బాధ అనుభవిస్తే గాని అది రాదు. అంత బాధలో ఉండి ఆయన ఆ విధంగా బిగ్గరగా పలుకుతున్నాడు. అయితే ఇక్కడ ఆయనని వెంబడించినటువంటి శిష్యులు ఆయన వదిలిపెట్టేసినప్పుడు ఆయన ఎప్పుడు బాధపడలేదు. ఆయన ప్రేమించినటువంటి, ఆయన అప్పగించిన యూదా ఇస్కరియోతు ముద్దు పెట్టి అప్పగించినప్పుడు ఆయన బాధపడలేదు. తర్వాత ఆయన అనేక మందికి ఆహారాన్ని, ఆకలితో ఉన్నప్పుడు ఆహారం ఆయన వాళ్ళకి పెట్టినప్పుడు, ఇంకా ఎంతో మందిని బాగు చేసి వాళ్ళు వదిలిపెట్టినప్పుడు ఆయననే మీరు ఇతన్ని సిలువ వేయండి గట్టిగా బిగ్గరగా ఆయన జనమే ఆయన మీద ఎంతో కేకలు వేసినప్పుడు అప్పుడు ఎప్పుడు కూడా ఆయన బాధపడలేదు. ఎప్పుడు ఈయన బాధపడ్డాడు అంటే ఎప్పుడైతే తండ్రి తన చేతిని విడిచిపెట్టాడో అప్పుడు ఆయన బాధతో తండ్రి అని చెప్పి ఆయన పిలవడం అనేది ఇక్కడ జరుగుతుంది. ఇంకోటి మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే ఆ సమయంలో మధ్యాహ్నము మూడు గంటల సమయం, చిమ్మ చీకటి కమ్మిందండి. మూడు గంటలకు ఎలా ఉంటుంది? మంచి వెలుతురు ఉంటుంది, మొత్తం పగలే కదా. కానీ ఆ సమయంలో చిమ్మ చీకటి. నిజంగా ఆయన ఆ సందర్భంలో పలికిన విషయం చూద్దాం. ఇంకొకటి, ఆయన ఇక్కడ మనకి ధర్మశాస్త్రమును బట్టి కూడా, ధర్మశాస్త్రము అంటే మనకి ధర్మశాస్త్రం అనేది పాత నిబంధనలో ఉంది. ఆ ధర్మశాస్త్రముని ఈయన ఆ యొక్క శిలువ మరణం ద్వారా కూడా ఆయన ఎంతగానో దాన్ని నెరవేర్చాడు. ఆయన లేఖనాలు నెరవేర్చాడు. ఎలా అంటే కీర్తనలు ఇరవై రెండు ఒకటో వచనంలో ఉంది, నా దేవా నా దేవా నన్ను ఎలా విడనాడితివి అని. అదే విధంగా యెషయాలో కూడా రాయబడింది యాభై మూడో కీర్తన. ఇంకా దేవుని కంట ఈయనని నలగొట్టడం ఇష్టమైందంట. దేవునికి ఈయన నలుగుకొట్టడం యాభై మూడు యెషయా యాభై మూడు పదో వచనంలో ఉంటుంది. అతనిని నలుగొట్టుట ఆయన యెహోవాకు ఇష్టమాయెను. నిజంగా ఎంత బాధ అనుభవించాడంటే ఆయన. నాకు రాత్రి అనిపించింది ఆయన్ని ఈ రోజు రాత్రి అక్కడే చెరసాలలో అక్కడే అంటే ఆయన్ని తీసుకువెళ్తారు కదా, ఎంత అంటే కొరడాలతో కొట్టి హింసించి ఆ రోజు ఆ రాత్రి మళ్ళీ తెల్లారి అసలు ఎంత భయంకరమైన బాధ అంటే ఆ బాధలో కూడా ఎప్పుడు ఆయన ఎదురు తిరగలేదు, ఎవరితోటి ఎదురు తిరిగి మాట అనలేదు, నోరు తిరగలేదు ఆయన. అంత బాధను అనుభవించాడు. కానీ చివరికి ఆ బాధ తట్టుకోలేక ఎంత బిగ్గరగా అంటే ఎంతో బాధ ఉంటే గాని ఆ కేక అక్కడ వినబడలేదు మనకి. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయవచ్చు అని చెప్పి ఆయన చెప్తున్నాడు. నెక్స్ట్ తర్వాత ఒక కుమ్మరి కుండ చేయాలి అంటే, ఏదైనా పాత్ర చేయాలంటే మామూలుగా మట్టి తీసుకుని పాత్ర చేయడు. దాన్ని ఎంత నలగొడతాడంటే, దాన్ని ఎంత తొక్కుతాడంటే కాళ్ళతో మెత్తగా చేస్తాడు. అప్పుడే అందమైన పాత్ర వస్తుంది. అలాగే మనకు రక్షణ రావాలంటే, మన పాపాలు పోవాలంటే ఆయన నలగొట్టబడాలి. ఆయనని దేవుడు చెయ్యి విడిచిపెట్టవాలి. ఎందుకంటే ఆయన నరుడుగా పుట్టాడు, మనలాగానే బ్రతికాడు, కానీ ఆయనలో పాపం మాత్రం లేదు.
కాబట్టి ఆయన ఎంతో నలుగగొట్టబడ్డాడు. తర్వాత ఒక గోధుమ గింజ భూమిలో నలిగి అది మొలకెత్తుతుంది కానీ గింజ గింజగా మొగ్గ రాదు. అంటే నలగొట్టడం అనేది దేవునికి ఇష్టమైనది. ఎందుకు నలగొట్టబడ్డాడు, ఎందుకు ఆయన భరించుకున్నాడు అంటే మనకి రక్షణ ఇవ్వడానికి, మనకి దేవునితో మనము ఏమంటారు, మన చెయ్యి దేవుడు పట్టుకోవడానికి ఆయన నలగొట్టబడ్డాడు. దేవుడు చెయ్యి ఎందుకు విడిచిపెట్టడానికి? మన చెయ్యి దేవుడు పట్టుకోవడానికి. ఆయన దాన్ని నలగొట్టబడకపోతే, ఆయన దాని వేదన భరించకపోతే ఈ రోజు మనము ఆయన మన చెయ్యి పట్టుకోవడానికి అవకాశమే లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన భరించాడు. ఎంతగా భరించాడు అంటే నిజంగా ఆయనలో ఓపికనే లేదు. ఆ బాధ చూడలేక ప్రకృతి కూడా తన యొక్క సూర్యుడు తన తాను పోయింది, చీకటి చీకటి అయిపోయింది, బండలు బద్దలైపోయాయి, చనిపోయిన వాళ్ళు సమాధిలోంచి లేపబడ్డారు. ఎన్నో అద్భుత కార్యాలు జరిగాయి. నిజంగా ఎంత గొప్ప దేవుడు అంటే ఎక్కడ మనం ఇలాంటి చూడలేదండి. ఎవరైనా చనిపోయినప్పుడు ఇంత గొప్ప దేవుడు నీ కోసము నా కోసము తనను తాను నలగొట్టుకున్నాడు. తనను తాను దేవుని చెయ్యి విడిచిపెట్టబడడానికి కారణము ఆయన తండ్రి చెయ్యి, తండ్రి తన చెయ్యి వదిలిపెట్టడానికి కారణము మన పాపాలు తీసేయడానికి, మన యొక్క శాపము తొలగించబడడానికి, మనకు నిత్య జీవం రావడానికి, మనకు రక్షణ కార్యం జరగడానికి అతడు నలగొట్టబడ్డాడు. అతన్ని చేతిని దేవుని యేసయ్య చేతిని దేవుడు విడిచిపెట్టడానికి కారణం. దేవుడు చెయ్యి విడిచిపెట్టకపోతే, ఆయన నలగొట్టబడకపోతే ఈ రోజు మనకి రక్షణ వచ్చేది కాదు. నిజంగా ఇంత గొప్ప కార్యం చేశాడు యేసయ్య. నిజంగా గుడ్ ఫ్రైడే అంటే మన శుక్రవారం అంటాం. అసలు ఇదే పండుగ, గొప్ప పండుగ. ఆయన చనిపోయాడు కాబట్టి లేపబడ్డాడు. ఇది చాలా గొప్ప పండుగ. ఎందుకంటే ఆయన కార్యం చేశాడు కాబట్టి మూడో రోజు లేచాడు, తర్వాత మనకి రక్షణ అనేది కలిగింది. అలాంటి గొప్ప కార్యాన్ని దేవుడు మన కోసం చేశాడు. తన్ను తాను ఉపేక్షించుకున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు, నోరు తెరవలేదు. అసలు ఏ మాత్రం కూడా ఆయన ఏ విషయంలో కూడా ఎదురు చెప్పలేదు, దేవునికే అప్పగించుకున్నాడు. ఇంత గొప్ప కార్యం దేవుడు మన కోసం చేశాడు. ఈ మాట ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, మనల్ని బాధల్లో అనేక మంది విడిచిపెట్టేస్తారు, అనేక మంది మనల్ని తూలనాడతారు. బంధువులు కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లి కావచ్చు, భర్త కావచ్చు, విడిచిపెట్టినా కానీ యేసయ్య మన కోసం ఉన్నారు. ఆయన మాత్రం మనల్ని విడిచిపెట్టడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, ఆయన మన కోసం నలగొట్టబడ్డాడు కాబట్టే మనకి రక్షణ అనేది వచ్చింది. కాబట్టి మన రక్షకుడు, మన దేవుడు, మన ఆశ్రయము అన్ని ఆయన. అలాంటి గొప్ప దేవుడిని మనము విడవకుండా ఆయన యొక్క శిలువ ధ్యానాల ద్వారానే కాకుండా నిత్యము ఎలాంటి సమయాల్లోనైనా విడిచిపెట్టుకోకుండా మనం దేవుడిని వెంబడించాలని ఈ యొక్క చిన్న మాటలు దేవుడు మన వ్యక్తులు దీవించుకున్నాడు.